హాయ్ అండి, నేను మీ చిట్టి వ్లాగ్స్. మరి ఈరోజు ఈ వీడియోలో సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఫిష్ ఫ్రైని ఎలా చేయాలో చూపిస్తాను. మరి ఈ ఫిష్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ కూడా ఎక్కువ యూజ్ చేయని అవసరం లేదండి. చాలా ఈజీగా తక్కువ టైంలో చేసుకోవచ్చు. రుచి అయితే చాలా చాలా బాగుంటుంది. అది ఎలానో వీడియోలోనికి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ
చేప ముక్కలను తీసుకున్నాను. తీసుకున్న చేప ముక్కల్ని శుభ్రంగా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చేప ముక్కలు మ్యారినేట్ చేసుకుందాము. ఒక ప్లేట్ తీసుకొని రుచికి సరిపోయినంత సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ కారం,
పావు స్పూన్ ధనియా పౌడర్, పావు స్పూన్ గరం మసాలా, అర స్పూను ఫిష్ మసాలా వేసుకోండి. వన్ టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ కూడా వేసుకోండి. కార్న్ఫ్లోర్ వేసుకోవడం వలన ఆ మసాలా ఆయిల్లోనికి రాకుండా మంచిగా ఫ్రై అవుతుంది. అలానే అర స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి paste, one table spoon oil, ఒక చెక్క నిమ్మరసాన్ని వేసుకోండి.
ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ మసాలాలు బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలకి ఈ మసాలానంతని బాగా పట్టించుకోవాలి.
మిగిలిన చేప ముక్కలు కూడా ఇదే విధంగా మసాలా అంతా బాగా పట్టించుకొని ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వలన ఈ మసాలా అంతా చేప ముక్కలకి బాగా పట్టి తినేటప్పుడు మంచి రుచిగా ఉంటుంది. అరగంట తర్వాత ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఎక్కువగా వేయనవసరం లేదు. నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోండి. నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోవడం వలన చేప ముక్కలు అడుగంటకుండా ఫ్రై అవుతాయి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క చేప ముక్కని వేసుకోండి. ఈ చేప ముక్కల్ని వేసుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సన్నగా ఫ్రై చేయండి. మనం హై ఫ్లేమ్లో పెట్టడం వలన పైన మనకి మాడిపోతుంది కానీ లోపల మనకి సరిగ్గా ఫ్రై అవ్వదు. ఈ ఫిష్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. ఈ ఫిష్ మనకి ఫ్రై అవ్వడానికి టెన్ మినిట్స్ టైం అన్న పడుతుంది. రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అంతే, మిగిలిన చేప ముక్కలను కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని సర్వ్ చేసేసుకోండి. ఎంతో సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి రుచిగా ఈ చేప ముక్కల ఫ్రై రెడీ. మరి నా రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి లింక్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్.